అసలు ఆమె ఎవరు? నన్నెందుకు లిఫ్ట్ అడిగింది? మళ్ళీ ఆమె ఏమైపోయింది? ఈ నిజమైన కథని తెలుసుకోవాలంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి వీడియోని చూసేయండి.
ఈ సంఘటన నాకు టూ థౌజండ్ ఎయిట్లో నా బీటెక్ మొదటి సంవత్సరంలో జరిగింది. ఇది నా మొదటి సెమిస్టర్. ఎగ్జామ్స్ హాజరు కావడానికి నేను కాలేజీకి బయలుదేరాను. నేను రెండు చక్రాల వాహనం నడపడం కొత్తగా నేర్చుకున్నాను మరియు ఎవరైనా వెనక కూర్చున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉంటాను. ముఖ్యంగా ఒక స్త్రీ చీరలో కూర్చుంటే.
ఆమె ఒక సైడే కూర్చోవడం వల్ల నాకు అసలు డ్రైవ్ చేయడం రాదు. మా కాలేజీ మా ఇంటి దగ్గర మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. అది జనవరి నెల. కురుస్తున్న చినుకుల్లో నేను వెళ్తున్నాను. ఆ మార్గంలో తడిసిన నేల వల్ల ఒక మట్టి మట్టిగాను మారింది. ఆ మార్గంలో ఒక అమ్మాయిని చూశాను. ఆమె నన్ను ఆపి, తడి మట్టిలో నడవడం కష్టమైపోతుంది, మీరు కొంచెం దూరం దింపుతారా అని అడిగింది. నేను చెప్పాను, ఆంటీ నా వెనక ఎవరో కూర్చుంటే నేను నడపలేను, పైగా రోడ్లు కూడా అసలు బాగోలేదు అని ఎన్నిసార్లు చెప్పినా తను వినకుండా ఆమె నా వెనక కూర్చుంది. నన్ను డ్రైవ్ చేయమని చెప్పింది. నేను డ్రైవ్ చేయడం మొదలుపెట్టాను. నేను అనుకుంత అనుకున్నంత కష్టం అనిపించలేదు. నా భయం పోయినట్టు అనిపించింది. కొన్ని నిమిషాల తర్వాత నేను అడిగాను, ఆంటీ మీరు ఎక్కడికి వెళ్ళాలి అని. అమ్మ ఇలా చిన్నగా నవ్వుతూ, నువ్వు ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి అని చెప్పింది. నేను ఒక్కసారిగా భయపడ్డాను. నా నేనెక్కడికి వెళ్ళాలో ఆమెకెలా తెలుసు? నేను నా వాహనం స్పీడ్ తగ్గించాను. నిశ్శబ్దంగా డ్రైవ్ చేస్తూ వెళ్ళాను. కొన్ని నిమిషాల తర్వాత ఆమె అంది, ఇక్కడ ఆపండి. అడగకుండా నేను వాహనం ఆపాను. వెనక్కి తిరిగి చూశాను. వెంటనే ఆమె అక్కడ లేరు. అదే సమయంలో మా అమ్మకి కాల్ చేసి భయపడి చెప్పాను. అప్పుడు మా అమ్మ నవ్వుతూ అంది, నన్నెప్పుడూ వెనక కూర్చోమని అడగలేదు, కానీ ఒక భూతాన్ని కూర్చోపెట్టుకున్నావా అని. కానీ అసలు ఆమె ఎవరు నాకు ఇప్పటికీ తెలియదు. తర్వాత మళ్ళీ తను నాకు ఎప్పుడూ కనిపించలేదు.